హలో అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు ఆకుకూర తోటకూర తోటకూర చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ ఇంటి ముందరికి బండి మీద చాలా ఆకుకూరలు వచ్చినాయి. నేను ఈ తోటకూర తీసుకున్న, ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెష్గా ఉన్నాయి. ఇరవై రూపాయలకే ఒక కట్ట ఇచ్చిండ్రు. వాళ్ళకి పండినాయంట, తీసుకొని వచ్చిండ్రు. బాగున్నాయని తోటకూర తీసుకున్న. మెంతుకూర మెంతుకూర తీసుకున్న ఒక కట్ట కట్ట గోంగూర తీసుకున్న ఒక కట్ట, రెండు కట్టలు పది రూపాయలకు ఒక కట్ట ఇచ్చింది. ఇవి కొత్తిమీర తీసుకున్న. ఇలా ఇన్ని కూర ఇన్ని తీసుకున్నా, రోజు ఒకటి చేయొచ్చు అన్నట్టు తీసుకున్నా. మనము బజార్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు కూరగాయలు ఎక్కువ ఇష్టపడతాము. ఆకుకూరలు ఒకటి రెండే తెచ్చుకుంటాము, కానీ ఒకటి రెండు తొందరగా చేయాలి, లేకపోతే వాడిపోతాయి కాబట్టి ఎక్కువ ఇష్టపడరు తెచ్చుకోవడానికి. కూరగాయలు పోయినప్పుడు ఆదివారం సండే పోయినప్పుడు మాత్రం ఖచ్చితంగా రెండు ఆకుకూరలు ఏవైనా రెండైనా సరే మూడైనా సరే తెచ్చుకోవాలి. తెచ్చుకొని చేసుకోవాలి అందరూ. ఈ ఆకుకూరలు తినడం వల్ల పిల్లలకు అలవాటు చేయాలి. ఆకుకూర పప్పు అయినా సరే పప్పులో వేయాలి ఆకుకూరలు. పప్పులో పాలకూర వేయచ్చు, ఈ మెంతికూర వేయచ్చు, గోంగూర వేయచ్చు, తోటకూర కూడా వేయచ్చు. ఈ కొత్తిమీర చట్నీ చేసుకోవచ్చు, అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ మెంతు ఈ మెంతికూర కూడా అన్ని కూరలలో వేసుకోవచ్చు. ఈ ఇలా ఇవన్నీ తినడం వల్ల పిల్లలకి విటమిన్స్, కాల్షియము, ఏ విటమిను కళ్ళకు మంచిది కాబట్టి అన్నీ దొరుకుతాయి వాళ్ళకి. సోడియము, పొటాషియము ఇవన్నీ వాళ్ళకి అందుతాయి కాబట్టి ఇవి ఆకుకూరలు పిల్లల్లో అలవాటు చేయాలి, చాలా మంచిది. పిల్లలకు అలవాటు చేస్తే వాళ్ళు వాళ్ళ శరీరానికి చాలా ఉపయోగపడతాయి ఈ ఆకుకూరలు. ఈ ఆకుకూరలు రేటు తక్కువగా ఉంటాయి, తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు ఉంటాయి. ఈ పిల్లలు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ వస్తుంది కాబట్టి ఈ ఆకుకూరలు చాలా మంచిది పిల్లలకి, చాలా మంచిది కాబట్టి అలవాటు చేయాలి పిల్లలకి.